Dharmam ప్రేక్షకులకు నమస్కారం. గ్రహాలు-ప్రభావాలు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. చీకటి వెలుగుల కలయిక మనిషి జీవితం. వీటిని ప్రభావితం చేసేవే గ్రహ సంచారాలు. వర్షం నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు గాని గొడుగు సహాయంతో తడవకుండా ఇంటికి చేరుకోవచ్చు. అలాగే మనిషి జీవితంలో గ్రహ సంచార ప్రభావాల గురించి ముందుగా తెలుసుకుంటే వాటి ప్రభావ తీవ్రత నుంచి తప్పుకోవడం సులువే అవుతుంది. ఇలాంటి ఎన్నో భవిష్య విషయాల్ని మనకందించేందుకు, మనిషి జీవితాన్ని మంగళప్రదం చేయడానికి ఇప్పుడు మన ముందున్నారు ప్రముఖ వాస్తు జ్యోతిష్య నిపుణులు పండిత్ తోట వెంకట్‌నారాయణ గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే గురుగారు, కార్యక్రమానికి స్వాగతం అండి. అయితే ఒక నానుడి ఉంది, గ్రహం మూలమిదం జగత్ అనేటువంటి నానుడి కూడా మనం వింటూ ఉంటాం. అయితే మనిషి జీవితానికి గ్రహాలే మూలమా లేదంటే పంచభూతాలు మూలమా? ఏమి అంటే వాస్తుపరంగా చూస్తే పంచభూతాలు అనేవారు ఉంటారు. మీ సమాధానం ఏంటి? ఏది మూలం?
జ్యోతిష్శాస్త్ర కోణంలో నవగ్రహాలకు మానవ జీవన విధానానికి అవినాభావ సంబంధం ఉన్నది. అది సాంకేతికంగాను వైజ్ఞానికంగాను కూడా కొంతవరకు రుజువు అయినది. ఈ యొక్క తిథి వార నక్షత్ర యోగ కరణాలు పంచ అంగాలు కలిగింది పంచాంగం. ఈ పంచ అంగాలు కలిగిన పంచాంగం యొక్క ప్రథమ బిందువు పంచభూతాలలోని భూమి. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరగటాన్ని, పరిభ్రమణించడాన్ని ఒక సంవత్సరం కింద చేస్తారు. అట్లా డెబ్బై ఒక్క సంవత్సరానికి మన్వంతరం అని, ఇట్లా యుగాలు, కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేలు, ఈ విధంగా నాలుగు యుగాల్ని చేస్తారు. డెబ్బై ఒక్క సంవత్సరానికి ఒకసారి భూమి యాక్సిస్ కొంత కదులుతుంది. ఆ యాక్సిస్ కదిలేదాన్ని అయనాంశ అంటారు. అది జ్యోతిష్ కోణంలో. అది గ్రహాలే సర్వం అనుకున్నప్పుడు మూల బిందువు భూమే కదా. భూమి తిరగటానికంటే స్టార్టింగ్ అయింది. ఈ భూమి పంచభూతాలు, శబ్ద స్పర్శ రూపరసగంధాలు ఈ యొక్క పంచభూతాల యొక్క ధర్మాలు. ఈ భూమికి శబ్ద స్పర్శ రూపరసగంధాలు ఐదు ఉన్నాయి. ఆకాశానికి శబ్దం ఒకటే ఉంది, వాయువుకు శబ్దము స్పర్శ ఉన్నది, అగ్నికి శబ్దము స్పర్శ రూపము ఉన్నది, జలమునకు శబ్ద స్పర్శ రూపరసం టేస్ట్ ఉన్నది. ఈ భూమికి శబ్ద స్పర్శ రూపరసగంధాలు ఐదు కలిగి ఉన్నాయి. ఈ భూమి మీదే మనం నిర్మాణం చేసేది. ఈ భూమి మీద నిర్మాణంతో ఈ యాక్టివేషన్స్ అన్నీ కూడా క్రియేటర్ నవగ్రహాలు గ్రహాలని ఎట్లా మన యొక్క జీవన విధానానికి వాటి యొక్క ప్రభావంతో ఎలా నడుస్తున్నాయో, వీటి యొక్క ఇక్కడ దైనందిక జీవితంలో ఇక్కడ పంచభూతాస్తో మనం మంచిని పొందే విధానం కూడా ఉంది. గ్రహం యొక్క దోషాన్ని మనం తీసివేయటం తక్కువ శాతంలో తీసివేస్తాం. గ్రహం ఇప్పుడు ఏలినాటి శని ఉంది, శనిగ్రహం దాని డ్యూటీ అది చేస్తూ ఉంటుంది. ఈ మంత్రశాస్త్రంతో కానీ, దానాలతో కానీ, ఈ విధంగా జపాలతోటి దాని యొక్క శక్తిని కొద్దిగా తగ్గించుకోవటానికి ఎలా ఉందో, వాస్తుతో ఎక్కువ మనము మార్చలేని గ్రహం యొక్క చెడుని ఎక్కువ శాతం అధిగమించి మానవ మానవ మనుగడ యొక్క అస్తిత్వాన్ని కాపాడుకోవటానికి, మానవుని యొక్క మనుగడను కాపాడుకోవటానికి పంచభూతాసు బాగా ఉపయోగపడతాయి.
తప్పు.
ఆ కోణంలో వాస్తుని ఖచ్చితంగా ఆచరించి తీరటం మంచిది. వాస్తుతో జ్యోతిష్యంలో ఉన్న దోషాలను ఎక్కువ శాతం తీసివేయచ్చు. ఎక్కువ మేలుని జ్యోతిష్య శాస్త్ర కోణంలో గ్రహాలు ఇచ్చే మేలు, తక్కువ మేలుని ఎక్కువ శాతం మేలు పొందటానికి వాస్తును జోడించి కానీ ఆచరించినట్లయితే ఎక్కువ మేలు పొందవచ్చు మనం. ఇక గ్రహాలకు వెళ్ళేటప్పటికీ ఈ తొమ్మిది గ్రహాలు, రెండు ఛాయాగ్రహాలు, సూర్యచంద్రులు, ఐదు గ్రహాలు. ఈ ఏ గ్రహం యొక్క శక్తి ఆ గ్రహం. ఈ అదేవిధంగా ఈ యొక్క విశ్వాన్ని పన్నెండు భాగాలుగా చేశారు, పన్నెండు రాసులుగా చేశారు. అదే పన్నెండు రాసులు. ఈ గ్రహాల యొక్క ఈ యొక్క సంచారం అంటే ఒక్కొక్క ప్లేస్కి ఒక్కొక్క రాశి అని పెట్టారు సంచరించేటప్పుడు గ్రహాలు. ఆ మేషము, వృషభము, మిథునము ఇలా ఆ యొక్క ప్లానెట్ ఆ స్థానానికి వచ్చినప్పుడు ఆ రాశి అనేది ఒక నామం పెట్టి ఆ పేరుతో చేస్తున్నాం. ఇప్పుడు అవే రాశి ఫలితాలుగా మనం చెప్పుకుంటాం జరుగుతుంది అనాదిగా. అది
ఓకే, తప్పకుండా అండి. అసలు ఈ గ్రహాలు అనేవి మనిషి దైనందిన జీవితంపై ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయి?
అంటే ఒక్కొక్క ఒక్కొక్క స్థానంలో ఉన్నప్పుడు ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క విధమైన ఫలితాన్ని ఇస్తుంది. అంటే యూనివర్స్ని ఇప్పుడు ఇప్పుడు విశ్వాన్ని పన్నెండు భాగాలుగా చేసే విభజించారు కదా, ఆ గ్రహము ఉన్న స్థానాన్ని బట్టి ఇస్తుంది. అంటే సహజ ధర్మం ఒకటి ఉంటుంది, అది ఉన్న స్థానాన్ని బట్టి ఒకటి ఉంటుంది. సపోజ్ ఒక శనిగ్రహం ఉంది, మకర కుంభాలు స్వస్థానం. మకర కుంభాల్లో ఉన్నప్పుడు అది అష్టమ దోషమైన వ్యయ దోషం, సాడే సాత్, ఈ మన ఏలినాటి శని అయినా సరే పెద్దగా దోషాన్ని ఇవ్వదు, శనికి స్వస్థానాలు కాబట్టి. అదే గురుగ్రహం ఉంది, ధనుసు మీనాలు స్వస్థానం, కర్కాటకం ఉచ్చరాశి. ఇవి కాక ఈ గ్రహాలు ఈ గ్రహాలు వీటి వాటి యొక్క మంచి చెడుల స్థానాల్లో ఉన్న స్థానాన్ని బట్టి అవి యొక్క ఇచ్చే ఫలితాలు ఉంటాయి. ఇవి కాక ఒక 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 గ్రహము మంచి స్థానంలో ఉండి వక్రిస్తూ ఉంటుంది, వక్రించినప్పుడు చెడు ఫలితం ఇస్తుంది, వక్రించినప్పుడు మంచి ఫలితం ఇస్తుంది. మంచి స్థానంలో ఉన్నప్పుడు వక్రిస్తే చెడు ఫలితాన్ని ఇస్తుంది, చెడు స్థానంలో ఉన్నప్పుడు వక్రిస్తే మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ దీన్ని చాలా ప్రామాణికంగా తీసుకోవాలి, గ్రహాల యొక్క శక్తి, గ్రహాలు మనిషి మీద ఏ విధంగా పనిచేస్తున్నవి అని తెలియజేయడానికి.
అంటే వీటి సంచారం వల్లనే మనిషికి కష్టం, సుఖం అనేవి రావడం జరుగుతుందండి?
అవును, సత్యం అది.
ఓకే, ఎలా అంటారు?
ఎలా అనేదానికి మన సైంటిఫికల్గా మనం నిరూపించడానికి, అనుభవపూర్వకంగా నిరూపించడమే నిరూపించడమే సాధ్యపడుతుంది.
అంటే జాతకం లాంటివి చూపించుకోవాలా?
ఆ జాతకం బైబర్త్ వాళ్ళ యొక్క date of birth, time, place of బర్త్ని బట్టి, లగ్న కుండలను బట్టి నిర్ణయించి గ్రహం ఏ విధంగా చెడు చేస్తుంది, ఏ విధంగా మంచి చేస్తుంది అనేది మనం నిర్ణయిస్తాం.
ఆహా,
అది
అయితే కొన్ని గ్రహాలు అనేవి విపత్తుల్ని తీసుకొస్తాయి, దుష్కర్మల్ని తీసుకొస్తాయి అనేటువంటి సిద్ధాంతాన్ని కూడా మనం నమ్ముతూ ఉంటాం కదండి.
అవును.
అలా ఏ రాసుల మీద విపత్తుల్ని చూపేటువంటి అవకాశం ఈ ఏడాది కనిపిస్తోంది? ఒకసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాం.
ఈ సంవత్సరము విపత్తులు చూపించే రాసులు మేషరాశికి ఎక్కువగా హాని చేస్తుంది. కర్కాటక రాశికి అష్టమ శని వెళ్ళిపోయింది, అది పర్లేదు. సింహరాశికి అష్టమ శని దోషాన్ని ఇస్తుంది. ధనుసుకి అర్ధాష్టం ఇస్తుంది. ఈ మూడు రాశులకి ఎక్కువగా హాని జరగటానికి ఎక్కువగా హాని ఉంది ఈ సంవత్సరం. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మేష, సింహ, ధనుసు రాశులు మాత్రం కాస్తంత ఇబ్బందులుగా తెలియజేస్తాయి. అంటే కొంత వీళ్ళు పరిహార క్రియలు ఆచరించినట్లయితే హానిని హాని నుండి తప్పించుకొనవచ్చును, హానిని తగ్గించుకోవచ్చు. పరిహార క్రియల ప్రామాణికం మీద కూడా ఆధారపడి ఉంటుంది. మంచి వాస్తు నిర్మాణంలో ఉన్న ఒక వ్యక్తి, ఒక కుటుంబం ఉందనుకోండి, అదే మేషరాశిలో ఉండే వాళ్ళకి తక్కువ హాని జరగవచ్చు. వాస్తు విరుద్ధమైన ఇంట్లో నివసిస్తూ ఉన్న వాళ్ళకి అదే మేషరాశి వారికి ఎక్కువ హాని జరగవచ్చు.
విపత్తు, హాని అంటే ఏం జరుగుతుందండి? ఎటువంటి మార్పులు చూస్తాము? వాటికి నివారణ ఉపాయాలంటూ ఉంటాయండి?
ఉంటాయి. నివారణోపాయం అనేది జ్యోతిష్ శాస్త్రంలో ఖచ్చితంగా ఉన్నాయి. కాకపోతే అనుష్ఠానం మీద ఆధారపడి ఉన్నాయి. విన్నందువల్ల ఉపయోగం లేదు. ఎవరైతే ఆచరిస్తారో జ్యోతిష్ శాస్త్ర వాస్తుశాస్త్రాల్లో పరిహారాల పరిహారాలు కానీ నిర్మాణంలో ఉన్న దోషాలను తీసివేయడానికి ఆచరణాత్మకంగా చేసిన వారికి పూర్తి మంచి, పూర్తి మేలు పొందగలుగుతారు.
అంటే అసలు ఏం జరుగుతుంది? ఎటువంటి హాని జరుగుతుంది?
ఎటువంటి హాని అనేది ఇప్పుడు సపోజ్ ఒక స్త్రీకి అష్టమ కుజదోషం ఉంటుంది, గ్రహం ఎలా పనిచేస్తుంది అంటారు. ఒక స్త్రీ ఎక్కడో జన్మించుద్ది, ఇంకొక పురుషుడు ఎక్కడో జన్మిస్తాడు, వీళ్ళిద్దరికి వివాహం జరుగుద్ది. ఈ స్త్రీ జాతకంలో ఉన్న కుజదోషం ఎక్కడో జన్మించిన భర్త చనిపోతాడు యాక్సిడెంట్లో, లేదు రోగగ్రస్తుడే చెడిపోతాడు, లేదు తక్కువ శాతంలో ఉంటుంది. అదే గురుబలం ఎక్కువ ఉంటుంది, గురుబలం ఉండి కొన్ని మంచి గ్రహాల యొక్క శక్తి ఉందనుకోండి, చనిపోకుండా మృత్యువు దాకా వెళ్ళి అక్కడ వరకు వెళ్ళి ఆగిపోవటం, తర్వాత డిస్కషన్స్ డిస్ప్యూట్స్ వచ్చి విడిపోవటం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఎక్కడో జన్మించింది ఒక స్త్రీ, ఎక్కడో జన్మిస్తాడు ఇంకొక పురుషుడు. మరి వీళ్ళిద్దరూ వివాహానికి ఒక్క కుజగ్రహం యొక్క దోషంతో వీళ్ళిద్దరూ పడే అవస్థలు, వీళ్ళిద్దరూ ఫేస్ చేసే యొక్క కష్టాలు ఆ గ్రహం వాళ్ళ యొక్క జీవన విధానంలో తెలుస్తాయి. కానీ మనం నిరూ నిరూపించమంటే సైంటిఫిక్గా నిరూపిస్తానికి ప్రామాణికతలు ఉండవు.
అయితే గత కొన్ని రోజులుగా బాగా వినిపిస్తున్నటువంటి మాట ఏంటంటే సార్, షష్టాగ్రహ కూటమి. అసలు ఏం జరగబోతోంది? ఏంటి షష్టాగ్రహ కూటమి అంటే? ఏ ఏ రాసులకు దీనివల్ల హాని అనేది జరుగుతుంది? ఎంత జాగ్రత్త పడాలో ఒక్కసారి తెలియజేయండి.
షష్టగ్రహ కూటమి ఇప్పుడు జ్యోతిష్ శాస్త్రంలో ప్రతి ఒక్కళ్ళు దీని మీద ఎక్కువగా చర్చించడం జరుగుతూ ఉంది. ఈ షష్టగ్రహ కూటమి శని కూడా ఈ ఉగాది రోజు రాత్రికే మీనములో ప్రవేశిస్తున్నాడు. షష్టగ్రహాలు మీనరాశిలో కలుసుకుంటాయి. ఒక్క గురుగ్రహము వృషభ రాశిలో ఉంటుంది, చతుర్థ మిథునంలో కుజుడు ఉంటున్నాడు, రాహుకేతువులు ఈ కన్యలో కేతు ఉంటున్నాడు. ఈ విధంగా షష్టగ్రహ కూటమి మీనంలో కేంద్రీకృతమైంది. ఈ షష్టగ్రహ కూటమి ఎవరికి మేలు చేస్తుంది, ఎవరికి కీడు కీడు చేస్తుంది అని మనం జ్యోతిష్ శాస్త్ర కోణంలో కానీ మనం పరిశీలించినట్లయితే అందరికీ మేలు చేయదు, అందరికీ చెడు చేయదు ఈ షష్టగ్రహ కూటమి.
ఆహా.
ఈ నెక్స్ట్ బుధుడు శుక్రుడు ఈ షష్టగ్రహ కూటమిలో వక్రించి ఉన్నారు, వక్రించి ఉన్నారు. ఈ వక్రించినప్పుడు ఈ బుధ శుక్రులు ఒక విధానంగా చేస్తే కడవ మూడు గ్రహాలు క్రూర గ్రహాలు రాహువు, రవి, శని ఒక విధంగా పనిచేస్తాయి. మేషరాశి వారికి పన్నెండింట్లో ఉన్నప్పుడు ఈ బుధ శుక్రులు మంచి చేస్తారు. నెక్స్ట్ తృతీయంలో ఉన్న వృషభ రాశిలో ఉన్న ఈ యొక్క షష్టగ్రహానికి తృతీయంలో వృషభ రాశిలోనేమో గురువు ఉన్నాడు, మీనరాశిలో శుక్రుడు ఉన్నాడు. వీళ్ళిద్దరికీ మ్యూచువల్ అండర్స్టాండ్ ఉంది, అంటే పరివర్తనం ఉంది. పరివర్తనంలో కొంత దోషం పోతుంది ఈ యొక్క ఈ షష్టగ్రహానికి. గురువు స్వస్థానానికి చేరుకుంటున్నాడు. గురువు ఏ గ్రహాలతో కలిసి ఉన్నారో వాటి యొక్క తీవ్రతను, చెడును తగ్గించే స్వభావం గురువుకి ఉన్నది గ్రహాలలో. ఆ విధంగా ఈ యొక్క శని, రవి, రాహువు మీనములో ఉన్నారు. ఈ ఈ షష్టగ్రహ కూటమి ఇది మేషరాశి వారికి ఈ క్రూర గ్రహాలు కొంత హాని చేస్తాం అనేది సహజం. సింహరాశి వారికి షష్టమ సప్తమాధిపతి శని అష్టమంలో ఉంటున్నాడు. షష్టమం వ్యాధిని ఇస్తుంది, భాగస్వామ్యుల్ని కొద్ది వివాదాస్పదంగా నడపడానికి ఎక్కువ అవకాశం ఇస్తుంది. ప్రతి వ్యవహారము, ప్రతి సమస్య లాలసత్వాన్ని అంటే ఆలస్యాన్ని, లేటునిస్తుంది. ఈ విధంగా వీళ్ళకి నెక్స్ట్ వాహనాలు కూడా జాగ్రత్తగా ఉండాలి సింహరాశి వారు.
ఓకే.
అష్టమంలో ఈ షష్టగ్రహ కూటమి వల్ల వాహనాలు మృత్యుంజయ జపం కూడా చేయించుకుంటే మంచిది. నెక్స్ట్ ధనుసు రాశి వారికి అర్ధాష్టమం శని ఉంటుంది. ఆ అర్ధాష్టమి చతుర్థంలో ఈ యొక్క క్రూర క్రూర గ్రహాలు వాహన ప్రమాదాలకు కానీ ఈ ఇలాంటివి జరగటానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది ఈ ధనుసు రాశి వారికి. ఎప్పుడు వరకు? ఓ మే పద్నాలుగు వరకు. మే పద్నాలుగు తర్వాత గురుగ్రహము మిథున రాశి ప్రవేశం అవుతుంది. ధనుసు రాశికి సప్తమము మిథున రాశి. గురుగ్రహము సప్తమం నుండి వీక్షిస్తాం వల్ల కొంత వాటి యొక్క తీవ్రత తగ్గి ఆ మే జూన్ నుంచి బాగానే ఉంటుంది. మళ్ళీ ఈ మొదటి రెండు మాసాల్లోనే కొద్దిగా తీవ్రమైన హాని జరగటానికి ఎక్కువగా అవకాశం ఉన్నది ధనుసు రాశి వారికి.
అంటే ఈ షష్టాగ్రహ కూటమి వల్ల వచ్చేటువంటి దుష్పరిణామాల నుంచి తప్పించుకోవాలంటే ఎటువంటి రెమెడీస్ పాటిస్తే మంచిది? నిజంగా రెమెడీస్ అనేవి పనిచేస్తాయండి జాతకం మీద, రాసుల మీద?
పనిచే పనిచేస్తాయండి. ప్రతి గ్రహానికి రెమెడీ ఉంటుంది.
ఆహా.
జ తొమ్మిది గ్రహాలకు గ్రహశాంతి అనేది ఒక విధానం ఉన్నది. అది అది బాగా పనిచేస్తుంది గ్రహశాంతి. ప్రతి గ్రహానికి ఏ గ్రహం యొక్క హాని జరుగుతుందో ఏ జాతకునికి ఏ రాశి వారికి ఆ గ్రహం యొక్క శాంతి చేయించుకుంటే మంచిది. ఈ శనికి ఎక్కువగా చెప్దాం ఇప్పుడు. అష్టమం శని వాళ్ళు కానీ, అర్ధాష్టమ శని కానీ, వేయి ఏలినాటి శని కానీ, శని మీనంలో ఉన్నందువల్ల శనికి శని గ్రహం యొక్క బీజ అక్షరాలతో అంతరం ఉంటుంది, బీజ రాగి రేకు ఉంటుంది.
అవును, ఏలినాటి శని. ఓ
దానిని నువ్వుల నూనె, ఒరిజినల్ నువ్వుల నూనెలో పెట్టేవి అక్షరాలు పైకొచ్చేటట్టు పెట్టి ఏ నక్షత్రంలో జన్మించిన వారైతే వాళ్ళ పేరు, వాళ్ళ గోత్రము, ఆ నక్షత్రము, శనిగ్రహ దోష నివారయ అని ఆ నూనె మీద దానిమ్మ పుల్లతో, దానిమ్మ చెట్టు యొక్క ఇంత చెట్టు యొక్క ఇంత పుల్లతో ఆ నూనె మీద రాస్తూ ఎనిమిది సార్లు రాసి ఆ నూనె ఆ నూనెను ఒక ప్రమిదలో వేసి బయట వెలిగించాలి, ఇంటిలో కాకుండా.
ఆహా.
వాటి దోషం పోతుంది. అది చిన్నపిల్లలు ఉన్న చాటున వెలిగించకూడదు, ఎందుకంటే అది నేను చెప్పిన ఈ రెమెడీ చాలా పవర్ఫుల్ రెమెడీ. ఇది ఆ సంటి పిల్లలు ఉంటే ఆ దోషం వాళ్ళ మీద ఎఫెక్ట్ ఇవ్వడానికి కూడా ఛాన్స్ ఉంది. అందువల్ల బయట వెలిగిస్తే ఎంతో ఖర్చు పెట్టి చేసిన రెమెడీలు కూడా పనిచేయనివి కూడా ఈ యొక్క రెమెడీకి పూర్తి ఎయిటీ సెవెంటీ పర్సెంట్ రెడ్యూస్ అవుతుంది శాటర్న్ యొక్క శని యొక్క దోషాన్ని.
ఇంకా మిగతా వాటికండి? మిగతా
మిగతా గురు గురుగ్రహం అంతా బాగానే ఉంది. గురుగ్రహం యొక్క ఎఫెక్ట్ పెద్దగా లేదు ఈ సంవత్సరం.
ఓకే.
అది ఈ అష్టమ రవి, అష్టమ రవికి జిల్లేడు ఆకులతో, జిల్లేడు ఆకులలో బెల్లము నువ్వులు కలిపి ఉండలు చేసి సూర్యోదయం టైంలో తులసి మొక్క మొదట్లో పెట్టి సూర్యునికి సూర్యమంత్రాన్ని జపిస్తూ సూర్య నమస్కారాలు చేస్తే సూర్యుని యొక్క దోషం పోతుంది.
ఓ
అది బెల్లము నువ్వులు కలిపి పెట్టాలి, ఎందుకంటే శని కూడా కలిసి ఉన్నాడు ఈ షష్టగ్రహ కూటంలో, అందువల్ల అది బాగా పనిచేస్తుంది. చంద్రుడు కూడా షష్టగ్రహ కూటంలో ఉన్నాడు. చంద్రుడు అన్ని అన్ని రాసుల వారికి హాని చేయడు, కొన్ని రాసుల వారికి హాని చేస్తారు. ఆ రా ఈ కొన్ని రాసుల వారు హాని చేసే ఈ రాసుల వారు, ఈ నక్షత్రాల వారు ఈ రోగులకు పాలను కానీ పంచిపెట్టగలిగితే మంచి రిజల్ట్ ఇస్తుంది.
ఇప్పటి వరకు చాలా చక్కగా వివరించారు. అయితే మీ ద్వారా రాశి ఫలితాలు కూడా మనకి విశ్వావసునామ సంవత్సరం మొదలవుతోంది కాబట్టి రాశి ఫలితాలు ఉన్న తక్కువ సమయంలోనే వివరంగా అందరికీ తెలిసే విధంగా తెలియజేస్తారు అని కోరుకుంటున్నాం. మొట్టమొదటిగా ఏ రాశితో ప్రారంభిస్తారు?
మేషం రెండు ధనము, పద్నాలుగు వ్యయం, ఐదు అవమానము, ఐదు రాజ్యపూజ్యము, ఏడు అవమానం. ఈ రాశి వారికి, మేషరాశి వారికి షష్టగ్రహాలు పన్నెండింట ఉండటం వలన కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది వాళ్ళ నిర్ణయాలు కానీ వాళ్ళ అన్నీను.
ఉద్యోగులు చాలా జాగరూకతతో, అణకువతో, సహనంతో ఉండాలి. రా రాజకీయ నాయకులకి కొద్దిగా రాజకీయ ఒడిదుడుకులు వస్తూ ఉండటానికి చిన్న చిన్న సమస్యలన్నీ వాళ్ళు రెమెడీలు చేసుకుంటే అవి కూడా ఉండవు.
ఆహా.
రెమెడీలు చేయని వారికి ఉండొచ్చు. మేషరాశి. వృషభ రాశి వారికి పదకొండు లాభము, ఐదు వ్యయము, ఒకటి రాజ్యపూజ్యము, మూడు అవమానము. ఈ వృషభ రాశి వారికి ప్రస్తుతం మే పద్నాలుగో తారీఖు వరకు రాశిలో గురుగ్రహం ఉండటం వలన లా అష్టమ లాభాధిపతి, షష్టాధి లగ్న షష్టాధిపతి అంటే రాశ్యాధిపతి లగ్నాధిపతి శుక్రుడు పరివర్తన యోగం ఉన్నది. ఈ పరివర్తన యోగం వలన స్త్రీలకు చిన్న చిన్న చెడులు జరగటానికి అవకాశం ఉన్నది వృషభ రాశి వారికి. పురుషులకు చెడు పెద్దగా జరగదు అది ఈ గురుగ్రహం ఉన్నందువలన వృషభ రాశి వారికి. ఈ వృషభ రాశి వారు స్త్రీలు శుక్రునకు శుక్ర జపం చేయించుకుంటాం, లేదు శుక్రవారం నాడు ఆవు పాలు, బెల్లము, శనగలు కలిపి మూడు ఉండలు చేసి ఒక చేపలకు చెరువులో వేయాలి.
ఆహా.
వేస్తే వీళ్ళకి యొక్క దోషం చాలా వరకు పోతుంది. మిథున్ రాశి. మిథున్ రాశి వారికి పద్నాలుగు ఆదాయము, రెండు వ్యయం, నాలుగు రాజ్యపూజ్యము, మూడు అవమానం. మిథున్ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మే పద్నాలుగు తర్వాత గురువు మిథునంలో ప్రవేశించిన తర్వాత మంచి ఫలితాలు ఇస్తుంది మిథున రాశి వారికి. గురువు మిథున రాశిలో ప్రవేశించిన దగ్గర నుంచి మిథున రాశి వారు పట్టింది బంగారం అవుతుంది. వాళ్ళు మంచి అన్ని విషయాల్లో ముందంజలో ఉంటారు. ఉన్నత ప్రమోషన్స్ వస్తాయి. కొత్తగా రాజకీయ రాజకీయాల్లో పదవులు ఆశించే వాళ్ళకు కూడా పదవులు పొందటానికి అవకాశాలు ఉంటాయి ఈ మిథున రాశి వారికి. అది కర్కాటక రాశి ఎనిమిది లాభము, రెండు వ్యయము, ఏడు రాజ్యపూజ్యము, మూడు అవమానము. కర్కాటక రాశికి అష్టమ శని పోతుంది ఇప్పుడు ఈ ఈ సంవత్సరంతో. ఈ సంవత్సరం ముప్పయో తారీఖు వరకు అష్టమ శనితో కర్కాటక రాశి వారు కొద్దిగా ఇబ్బందులు, కొన్ని కొన్ని విషయాల్లో వెనుకంజలో ఉన్నారు. ఈ ఈ ముప్పయో తారీఖు తర్వాత వాళ్ళకి అంతా బాగుంటుంది. కర్కాటక రాశి వారికి అంతా కూడా నడక వాళ్ళ యొక్క దైనందిన జీవితంలో ఉన్నత శ్రేణికి వెళ్ళటానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. సింహరాశి వారు పదకొండు వ్యయం, పదకొండు ధనం, ఈ రెండు సమానమైనవి. మూడు అవమా రాజ్యపూజ్యము, ఆరు అవమానము. సింహరాశి సింహ సింహరాశి వారికి అష్టమ షష్టగ్రహ కూటమి యొక్క ఎఫెక్ట్ కొద్దిగా ఉంటుంది.
ఓ.
నెక్స్ట్ శని స సప్తమ షష్టాధిపత్యం ఉన్న వచ్చినందువల్ల, శని అష్టమంలో ఉన్నందువల్ల అనారోగ్యాలకి చిన్న చిన్న విషయాలకి ఉంటుంది. ఇక్కడ ఈ సింహరాశి వారు మేషరాశిలో వాళ్ళు రెమెడీలు చేసుకుని జాగ్రత్తగా ఉండాలా. ఇవి నేను చెప్పే ఫలితాలన్నీ కూడా వాళ్ళ యొక్క బైబర్త్ జాతక చక్రము యొక్క బలము కానీ బాగా ఉంటే ఈ యొక్క గోచార ఫలితాలు కొద్ది శాతంలో ఇస్తాయి.
ఓకే.
జాతక చక్రంలో యొక్క వాళ్ళ జాతక చక్రంలో కూడా ఈ యొక్క గ్రహాల యొక్క శక్తి తక్కువ శాతంలో ఉంటే ఈ యొక్క గోచార ఫలితాలు ఎక్కువగా ఇస్తాం. ఈ రెండు వ్యత్యాసం వ్యతి వ్యత్యాసం ఉంటుంది, హెచ్చు తగ్గులు ఉండటానికి కారణాలు అవి. ఈ మేషరాశి సింహరాశిలో కొన్ని నక్షత్రాల్లో వాళ్ళకి కారాగార వశానికి కూడా అవకాశం ఉంది. నెక్స్ట్ బలవన్ మరణాలకే అవకాశం ఉంది. సూసైడ్ టెండెన్సీ దాకా వెళ్ళి వస్తారు కొన్ని నక్షత్రాల వరకు. వాళ్ళు రెమెడీలు చేసుకుని జాగ్రత్తగా ఉండాలి. రెమెడీలు చేసుకోకపోతే ఆస్ట్రాలజీలో కానీ ఈ యొక్క ఈ ఈ ఈ కొన్ని నక్షత్రాల్లో పుట్టిన వారికి, ఈ రెండు రాశుల్లో ఉన్న కొన్ని నక్షత్రాల్లో పుట్టిన వారికి వాళ్ళ యొక్క గ్రహదశగానే జరుగుతుంటే చాలా ఎఫెక్ట్ ఇస్తుంది. ఉదాహరణ, ఇప్పుడు శని దశ అంతర్దశ వచ్చిందనుకోండి, ఈ యొక్క ఏలినాటి శని ఉండే వాళ్ళకి బాగా హాని చేస్తుంది, ఎక్కువ శాతం హాని చేస్తుంది. రాజస్థాన్ రా ఎందుకంటే మేషరాశికి రాజ్య లాభాధిపతి శని, అందువల్ల ఎక్కువ హాని చేస్తూ ఉంటుంది. కన్యారాశి వారికి పద్నాలుగు ఆదాయము, రెండు వ్యయము, ఆరు రాజ్యపూజ్యము, ఆరు అవమానం. కన్యారాశి వారికి భాగస్వామ్యులతో ఎక్కువగా చిన్న చిన్న డిస్ప్యూట్స్ వస్తానికి ఎక్కువగా అవకాశం ఉంది భాగస్వామ్యులకి. నెక్స్ట్ అనారోగ్యాలకు కూడా అవకాశం ఉన్నది. అనారోగ్యాలకి రామ సప్తమ రా చతుర్థ సప్తమాధిపతి గురువు మే పదిహేను తర్వాత మిథునంలోకి వస్తాడు కాబట్టి రాజ్యస్థానం సో కాపాడుకుంటుంది. రాజ్యస్థానం ఉద్యోగులు, వ్యాపారులు అందరికీ అది బాగానే ఉంటుంది. ఈ సప్తమంలో ఉండి ఈ దృష్టి దోషం వలన కలిగిన చెడుని ఈ గురుగ్రహము మిథునంలోకి వచ్చిన తర్వాత వాటి యొక్క శక్తి రెడ్యూస్ అవుతుంది. ఆ విధంగా సింహ ఈ కన్యారాశి వారు కూడా కొంతవరకు కవర్ అవుతారు. తులారాశి వాళ్ళకి వీళ్ళు పదకొండు ఆదాయము, రెండు వ్యయము, రెండు రాజ్యపూజ్యము, రెండు అవమానము. ఈ సంవత్సరం తులారాశి వారు చాలా ఉన్నతమైన శ్రేణికి వెళ్తారు. గతము నుంచి పెండింగ్లో ఉన్న ఏమన్నా కోర్టు వివాదాలు కానీ ఆస్తి వివాదాలు కానీ అన్నీ కూడా వాళ్ళ సొల్యూషన్ అయ్యే ధనం చేతికి వస్తుంది, ప్రమోషన్స్ వస్తాయి. అంత క్రితం దీర్ఘవ్యాధులతో దీర్ఘవ్యాధులు కలిగి ఉండి ఈ రోగాలతో ఇబ్బందులు పడే వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం స్వస్థత చేకూరి వాళ్ళకి వ్యాధి కూడా వ్యాధి నిర్మూలన క్రమంలో ప్రయా ప్రయాణిస్తూ ఉంటారు. ఈ తులారాశి వారికి మంచి జీవితం ఉంటుంది ఈ ఈ శ్రీ సోమనామ సంవత్సరంలో. వృశ్చిక రాశి వారు రెండు ఆదాయము, పద్నాలుగు వ్యయము, ఐదు రాజ్యపూజ్యము, రెండు అవమానము. వృశ్చిక రాశి వారికి వృశ్చిక రాశి వారికి మే మే నెల వరకు సప్తమంలో గురువు ఉంటుంది వలన ఈ వృశ్చిక రాశిని కాపాడుతూ ఉంటుంది, అన్ని దోషాల నుంచి కాపాడుతూ ఉంటుంది. ఈ అష్టమంలో ఒక మిథునంలోకి వెళ్ళిన తర్వాత వృశ్చిక వృశ్చిక రాశి వారికి కూడా కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులు, కొద్దిగా ఎదురీత జీవనము ఉంటుంది. ధనుసు రాశి వారు అర్ధాష్టమ శని, ఐదు లాభము, ఐదు వ్యయము, ఒకటి రాజ్యపూజ్యము, ఐదు అవమానం ఈ ధనుసు రాశి వారికి. ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని, ధన తృతీయాధిపత్యం శనికి వచ్చింది కాబట్టి ఆర్థిక ఇబ్బందులు లోనవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సప్తమ రాజ్యాధిపతి బుధుడు చతుర్థంలో వక్రించి ఉన్నందువలన ఈ రాజస్థానంలో ఉద్యోగులకి, రాజకీయాల్లో ఉండేవారికి చిన్న చిన్న సమస్యలు ఎదురవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది ఈ చతుర్థంలో ఉండటం వలన.
ఓకే.
ఈ మకర రాశి వారు ఎనిమిది ఆదాయము, పద్నాలుగు వ్యయము, నాలుగు రాజపూజ్యము, ఐదు అవమానము. మకర రాశి వారికి తృతీయ తృతీయంలో క్రూరగ్రహాలు మూడు ఉన్నందువల్ల క్రూరగ్రహాలు మూడు ఆరు పదకొండులో ఉంటే మేలు చేస్తాయి. నెక్స్ట్ బుధుడు శుక్రుడు కూడా ఈ యొక్క మకర రాశి వారికి జరిగినంత మంచి ఈ సంవత్సరం ఇంక ఇంక మరొకరికి ఉండదు. ఎంతో చాలా అమోఘమైన మేలు జరుగుతుంది. ఎందుకంటే ధన ధన లోభము ఎంత ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు అనుభవిస్తున్న ధనము యొక్క కొరతను కానీ వాళ్ళు ఫేస్ చేసే సమస్యల నుంచి బయటపడతారు ఈ సంవత్సరం. బుధ శుక్రులు వక్రించినప్పుడు తృతీయంలో ఉంటే మేలు చేస్తారు. ఈ ఈ క్రూర గ్రహాలు మేలు చేసే స్థానంలో ఉన్నాయి. ఆరు ఐదు గ్రహాలు మేలు చేసే స్థానంలో ఉన్నాయి. మకర రాశికి సప్తమాధిపతి చంద్రుడు కూడా తృతీయంలో ఉన్నాడు. కొద్దిగా కఠిన నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కుంభరాశి ఎనిమిది ఆదాయము, పద్నాలుగు వ్యయము, ఏడు రాజ్యపూజ్యము, ఐదు అవమానము. కుంభరాశి వారికి ద్వితీయంలో లగ్న వ్యయ రాశి వ్యయాధిపత్యం శని, షష్టగ్రహ కూటమి కుటుంబ స్థానంలో ఉండటం వలన విద్యలో చిన్న చిన్న ఆటంకాలు వస్తాయి విద్యార్థులకి. ధనపరమైన కొత్తగా పెట్టుబడులు పెట్టకూడదు. కొత్తగా ఈ సంవత్సరం కొత్తగా పెట్టుబడులు పెట్టే వ్యాపారాల్లో వీళ్ళు నిర్ణయాలు తీసుకోకుండా అణకువతో జాగ్రత్తతో ఉండాలి. మీనరాశి వారు ఐదు ఆదాయము, ఐదు వ్యయము, మూడు రాజ్యపూజ్యము, ఒక అవమానము. మీనములో షష్టగ్రహ కూటమి ఉన్నందువలన ఈ తృతీయంలో తృతీయ అష్టమాధిపతి లగ్న రాజ్యాధిపతి పరివర్తన యోగం ఉన్నందువలన గురువు మీనరాశిలోకి ప్రవేశిస్తాడు కాబట్టి కొంత ఆ తీవ్రతను తగ్గిస్తాడు. మీనరాశి వారికి కూడా కొద్దిగా కఠినమైన సమయం కింద ఈ సంవత్సరం ఉంటుంది. వాళ్ళ యొక్క వ్యక్తిగత జాతకాల యొక్క బలాబలాలను బట్టి ఈ గోచార బలాబలాల యొక్క శక్తిని నిర్ణయించుకుని అన్వయించుకుని నిర్ణయించుకుని మంచి రెమెడీస్ ఆచరిస్తూ దైవబలంతో ఈ ఏ దోషమున్న జ్యోతిర్లింగాలను స్పర్శ దర్శనం చేసి వచ్చినట్లయితే ఈ యొక్క ఈ పన్నెండు రాసుల్లో ఉన్న ఎన్ని గ్రహ దోషాలనైనా సరే అధిగమించి మనిషి మంచిని పొందటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది.
చాలా చాలా ధన్యవాదాలండి వెంకటనారాయణ గారు. చక్కని విశేషాలు అందించారు మా ప్రేక్షకులందరికీ. అసలు గ్రహాల సంచారం ఎలా ఉంటుంది, వాస్తుకి ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది, మన జీవితంలో రెమెడీస్ చేసుకోవడం వల్ల ఈ బాధల నుంచి ఎలా బయటపడచ్చు, అలాగే విశ్వావసునామ సంవత్సర ఉగాది ఫలితాల్ని కూడా రాశి ఫలాలను అందించారు. మీకు చాలా చాలా ధన్యవాదాలండి ప్రేక్షకులందరి తరపున, hindu dharmam తరపున.
ఈ విశ్వావసునామ సంవత్సరానికి టీవీ ఫైవ్ యాజమాన్యం వారికి, ఉద్యోగులకి, ప్రేక్షకులకి ఈ విశ్వ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళకి మంచి జరగాలని కోరుకుంటూ నమస్కరిస్తాను.
ఇది ఇవాల్టి గ్రహాలు-ప్రభావాలు కార్యక్రమం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.